జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో ప్రతి శుక్రవారం కనుక ఈ చక్కటి మంత్రాన్ని ఎవరైతే రోజు చదువుతూ ఉంటారో రోజు 108 సార్లు చదవాలండి. వాళ్ళ యొక్క ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. ఎవరైతే కంపల్సరీగా ప్రతిరోజు చదివితే చాలా మంచి అద్భుతాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే శుక్రవారం పూట కనుక కంపల్సరీగా 108 సార్లు అనేది మనము ఈ మంత్రము కనుక చదవటం వల్ల ఆ శుక్ర భగవానుడి కృప వలన కూడా మనకి శుక్ర మహర్దశ కలుగుతుందండి. అంటే శుక్రుడిని మనం పూజించడం వలన ఆర్థికంగా మనకున్న సమస్యలన్నీ కూడా తొలగింపజేసి ఆర్థికంగా మనల్ని బలోపేతంగా చేయాలి అంటే మనకి శుక్ర భగవానుడి యొక్క కృప అనేది ఉండాలండి. అందుకే అందులోనూ శుక్రవారం రోజున ఈ మంత్రాన్ని కనుక చదవటం వల్ల చాలా మంచి మంచి అద్భుతాలు, కార్యాలు, విజయాలు అనేవి కలగటానికి మంచి ఆస్కారము, అవకాశము ఉంటుందండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం కలగాలి అనుకున్నప్పుడు, ఆర్థికపరమైన సమస్యలు ఉన్నప్పుడు అవన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా మీరు బలంగా నిలదొక్కుకోవాలి అనుకున్నప్పుడు, లేదా ఉద్యోగం కోసం ప్రయత్నించేటప్పుడు చిన్న చిన్న వ్యాపారాలు మొదలుపెట్టి మీ వ్యాపారాలను అభివృద్ధి చేసుకొని మంచి విజయపదంలోకి దూసుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా మనకి శుక్రుని యొక్క కృప అనేది మన మీద ఉంటే చాలా మంచి అనేది జరుగుతుందండి. కనుకనే శుక్ర మహాదశ ఉన్నవాళ్ళు చాలా డబ్బుతో తొలతూగుతూ ఉంటారు. కాబట్టి శుక్ర భగవాని యొక్క మంత్రము కూడా మనము ప్రతి శుక్రవారం పూట అమ్మవారికి పూజ చేసుకొని ఈ మంత్రం చదవటం వలన తప్పకుండా మన ఇంట్లో ధన ధాన్యాలకు ఎటువంటి లోటు లేకుండా కుబేరులుగా మీరు ఉండాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తూ ఉందండి. ఈ కలికాలంలో డబ్బు లేనిదే మనము ఏ పని చేయలేము. ఏ పని చేయాలన్నా, చిన్న పని చేయాలన్నా కూడా డబ్బుతోనే కదండి ముడిపడి ఉంది. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు ఆశ అనేది ఉండటము సహజమే. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బులు లేనిదే మనం ఏ పని చేయలేము. కాబట్టి మనం ఆర్థికంగా స్థిరంగా నిలదొక్కుకోవాలి అనుకున్నప్పుడు డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరమే అవుతుంది. అందుకే ప్రతి శుక్రవారము లేదా ప్రతిరోజు చదవచ్చండి. శుక్రవారం పూట చదవటం వల్ల ఇంకా మంచి గొప్ప గొప్ప అద్భుతాలు ఈ మంత్రం వల్ల మనందరికీ కూడా కలుగుతాయండి. ఆ మంత్రము ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అనే ఈ మంత్రాన్ని గనక మనము మనస్ఫూర్తిగా ప్రతిరోజు చదవాలి. లేదా శుక్రవారం మాత్రం తప్పకుండా మీరు ఇంట్లో అమ్మవారి పూజ అనేది చేసుకొని అమ్మవారికి మీకు తోచినట్టుగా పూజ చేసుకొని ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని అలంకరించి మనము పూజ చేసుకొని బెల్లం ముక్క అయినా సరే, కనీసం బెల్లం ముక్క అయినా సరే మనము నైవేద్యంగా సమర్పించి మన యొక్క సంకల్పాన్ని, కోరికను అమ్మవారికి తెలియజేసి ఈ శుక్రమంత్రాన్ని గనక 108 సార్లు చదవటం వలన తప్పకుండా మన కోరికలన్నీ తీరుతాయండి. ఆర్థికపరమైన ప్రయోజనాలు చాలా చక్కగా కుదురుతాయి. ఆర్థికంగా మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తీరిపోయి మంచి ఉన్న స్థితిలోకి వెళ్ళడానికి ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందండి. నమ్మకం ఉన్నవారు ప్రయత్నించండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.